Hi hello guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం ఒక కొత్త టాపిక్తో వచ్చాము. అది ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు తక్కువగా ఉందా? అయితే మీరు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు తక్కువగా ఉంటే మీకు ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి? బేబీ ఎదుగుదలకు ఎలా సమస్యలు ఏర్పడతాయి వాళ్ళు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెగ్నెన్సీలో మనకి ఉమ్మనీరు తక్కువగా ఉంటే ఫస్ట్ వచ్చేసి బేబీ మూమెంట్స్ అనేవి తగ్గిపోతాయండి. బేబీ మూమెంట్స్ అనేవి తగ్గిపోతే మనకి ఇమీడియట్గా తెలుస్తూనే ఉంటుంది. అంటే కొంచెం మూమెంట్స్ అనేవి ఉండవు బేబీవి. బేబీ మొత్తం చాలా వీక్గా డల్గా, అసలు బేబీ మూమెంట్స్ అనేవి ఉండవన్నమాట. బేబీకి వచ్చేసి ఏంటంటే ఉమ్మనీరు ఉమ్మనీరులోనే ఉంటుంది కదండి బేబీ. ఆ ఉమ్మనీరులో ఉండడం వల్ల ఏంటంటే బేబీకి మూమెంట్స్ అనేవి ఉండవు సరిగ్గా, బేబీ గ్రోత్కి సంబంధించిన ఉండదు, బొడ్డు పేగు అనేది ఎండిపోవడం జరుగుతుంది, అలా జరుగుతుంది అన్న. ఈ కాంప్లికేషన్స్ వచ్చేసి మనం ఏమేమి తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటే ప్రెగ్నెన్సీ టైంలో ఎప్పుడు కానీ ఉమ్మనీరు తక్కువ ఉన్న వాళ్ళు వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోవాలి. అంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. అలాగే ఎక్కువ నీరు ఉండే పదార్థాలు ఉంటాయి కదా, అలాంటివి ఎక్కువగా తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనం వాటర్ వాటర్ వచ్చేసి డైలీ మనం ఫోర్ టు ఫైవ్ లీటర్స్ వరకు తీసుకోవాలండి. మెయిన్ అంటే మెయిన్ అండి అది. నెక్స్ట్ వచ్చేసి మన బార్లీ గింజలు ఉంటాయి కదండి, ఈ బార్లీ గింజలను ఉడకబెట్టుకొని వాటర్ తాగడం వల్ల కూడా ఉమ్మనీరు అనేది తొందర చాలా తొందరగా అంటే తొందరగా ఫాస్ట్గా గ్రో అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ వాటర్. ఈ కోకోనట్ వాటర్ కూడా ప్రెగ్నెన్సీ టైంలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. కొందరు ఏమంటారంటే ప్రెగ్నెన్సీ టైంలో కొబ్బరి నీళ్ళు తాగొద్దు అని అనుకుంటారు. బట్ ఉమ్మనీరు తక్కువ ఉన్న వాళ్ళకైతే ఉమ్మనీరు పెరగడానికి చాలా అంటే చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి నీళ్ళు, మంచి వాటరేనండి, మనం తాగే నీళ్ళే. వీటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి అండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్లో వచ్చేసి మనం చూసుకుంటే మనకి వాటర్ మిలన్ ఉంటుంది కదండి, వాటర్ మిలను, ప్రొమగనెట్ ప్రొమగనెట్ జ్యూసెస్ అంటే జ్యూసెస్లో కూడా జ్యూసెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఉమ్మనీరు అనేది మంచిగా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఫ్రూట్స్లో వాటర్ క్వాంటిటీ ఉన్న, అలాగే పాలకూర అంటారు కదా, పాలకూర లాంటివి ఎక్కువగా తీసుకోవాలి. ఒకవేళ ప్రెగ్నెన్సీలో మనకు ఉమ్మనీరు తక్కువగా ఉందనుకోండి, ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయంటే ప్రీటర్మ్ బేబీ అంటే ముందస్తు డెలివరీ అంటారు చూడండి, ఏడవ నెలలో ఎనిమిదో నెలలో డెలివరీ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఉమ్మనీరు లేక బేబీ మూమెంట్స్ తగ్గిపోయి బేబీ అనేది వెయిట్ వెయిట్ గెయిన్ అవ్వక మనకు ముందస్తు డెలివరీ జరుగుతాయి. అలాగే బేబీ మూమెంట్స్ అనేవి మొత్తం తగ్గిపోయి బేబీ ఏంటంటే బేబీ చాలా అంటే చాలా ప్రమాదకరమైన సిచ్యువేషన్లోకి వస్తుందండి. అందుకే ఎప్పుడు కానీ ఉమ్మనీరు బేబీ మనం మనము కడుపుతున్నప్పుడు ఉమ్మనీరు చాలా అంటే చాలా మ్యాండేటరీగా బాగా ఉండేలా చూసుకోవాలి. ఉమ్మనీరు మంచిగా ఉండడం వల్ల బేబీ మూమెంట్స్ కూడా మంచిగా ఉంటాయి. Thank you అండి. Thank you for the information. Thank you for the watching my video అండి.